నమస్తే, welcome to our channel. AP liquor scam Jagan హయాంలో సీఎంఓగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా భారతీ సిమెంట్స్కి శాశ్వత డైరెక్టర్గా పనిచేసినటువంటి బాలాజీ గోవిందప్పలకు వీళ్ళకి బెయిల్ వచ్చిన సంగతి తెలిసిందే. మరి వీళ్ళ బెయిల్ ఏ క్షణమైనా రద్దయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు. మరి వీళ్ళ బెయిల్ గురించి సిట్ అధికారులు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. మరి ఏ క్షణమైనా వీళ్ళ బెయిల్ రద్దవుతుందా? ఎందుకంటే ఈ కుంభకోణంలో వీళ్ళు చాలా కీలక నిందితులను కూడా సిట్ చెప్తూ ఉంది. మరి ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శాలిని, మన వీక్షకులు కూడా.
ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణానికి సంబంధించి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా బాలాజీ గోవిందప్పలకి బెయిల్ వచ్చింది సార్. మరి బెయిల్ వచ్చిన తర్వాత వాళ్ళు జైలు దగ్గర కూడా ఏ విధంగా ప్రవర్తించారో అందరికీ తెలిసిందే. మరి ధనుంజయ రెడ్డి అయితే కావాలనే లేట్ చేస్తున్నారు, జైలు సిబ్బంది మమ్మల్ని లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసి ఇంకా మమ్మల్ని బయటికి వెళ్ళనీయకుండానే వీళ్ళ ప్లాన్ అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఇంకా కొందరు విశ్లేషకులు అయితే వీళ్ళు ఈ కుంభకోణంలో చాలా కీలక నిందితులు, సో వీళ్ళ బెయిల్ ఖచ్చితంగా రద్దవుతుందని కొందరు విశ్లేషిస్తున్నారు. మరి మీరేం చెప్తారు?
ఈ కుంభకోణం అనేది చాలా దేశంలోనే ఒక పెద్ద కుంభకోణం అమ్మా. అసలు ఏ రాష్ట్రాల్లో కూడా మద్యంలో ఇంత స్థాయి కుంభకోణం ఇంతవరకు స్వతంత్ర భారతదేశ చరిత్రలో జరగల. కాబట్టి ఈ కుంభకోణంలో ఉన్న నిందితులు చాలా ఒత్తిడిలో బ్రతుకుతున్నారు. వాళ్ళు చాలా ప్రాణహాని ఎదుర్కొంటున్నారు అనేది వాళ్ళు సిట్ అధికారులకు ఇచ్చిన ఇదిలో కూడా వాగ్మూలాల్లో కూడా చెప్పారు. ఒకవేళ కనుక ఇందులో కనుక మేము కీలకమైన అంశాలు అంటే ఆఖరి లబ్ధిదారు ఎవరో కనుక మేము మీతో చెప్తే గనక మాకు జీవితంలో అదే ఆఖరి రోజు అవుతుంది అని. అంటే ఎంత ప్రాణభయంతో వాళ్ళు ఆ జైళ్ళల్లో గడుపుతున్నారో, సిట్ అధికారుల ముందు విచారణకు హాజరవుతున్నారో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా చూసాం, అనేక మంది సాక్షులు కేసుతో సంబంధం ఉన్న వాళ్ళు అకాల మరణం, ఆకస్మిక మరణం పొంది అనుమానాస్పద మరణాలు జరిగినాయి. దాంతో ఈవెన్ సుప్రీంకోర్టు ముందు కూడా సిబిఐ ఆ అంశాన్ని కూడా ప్రస్తావించింది. అందువల్ల కొన్నిసార్లు కొన్ని బెయిళ్లు రద్దు అవటం కూడా జరిగింది. ఆ ప్రతి కేసు అంశంలోనూ సుప్రీంకోర్టు చాలా సునిశ్చితంగా అబ్జర్వ్ చేస్తుంది. సిబిఐ ఉద్దేశాలను కూడా, అది కూడా సిబిఐ విచారణ జరిగింది. అట్లాగే ఇక్కడ ఈ కేసులో సిట్టు ముందుకొచ్చిన వీళ్ళందరూ కూడా మాకు చాలా ప్రాణహాని ఉంది కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు కొన్ని అంశాలు చెప్పలేమనేసి చెప్తున్నారు. అక్కడికి కూడా చాలా వరకు ముందుకు వెళ్ళింది ఈ అంశం. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు మీరు చెప్పారు కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప మీరు అన్నట్టు భారతీ సిమెంట్స్లో పర్మనెంట్ డైరెక్టర్ అంటే వాళ్ళకి అంతర్గతంగా ఎంత అతను ఆడిటర్ కూడా అనుకుంటాను. దాంతో ఏంటంటే అతన్ని ఈ కుంభకోణాలకి ఆర్కిటెక్ట్గా కూడా మనం చెప్పొచ్చు. ఎక్కువగా ఈ ప్లానింగ్ అంతా చేసింది, డబ్బుల్ని ఛానలైజ్ చేసింది, ఛానల్ అయి కలెక్ట్ అయిన డబ్బుల్ని మళ్ళీ ఎక్కడెక్కడికి పంపాలో అనేది అతను చూశాడు. ఎన్నికల ఖర్చులకు ఎట్లా పంపాలి, పెట్టుబడుల రూపంలో ఎలా పంపాలి, ఏ రూపాల్లో పెట్టుబడుల్లోకి పంపాలి అనేది డిస్పర్స్ చేయటం అనేది చాలా క్లిష్టమైన అంశం. అతను ఆడిటర్ కాబట్టి చేయగలిగాడు. అయితే నిన్న వాళ్ళకి ఎస్సీబీ కోర్టులో బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చినప్పటికీ బెయిల్ ఆ ఆదేశాలు జైలు అధికారులకు అందాలి. జైలు అధికారులకి రిటర్న్గా అందిన తర్వాత మాత్రమే ఎక్కడైనా కూడా రిలీజ్ చేస్తారు, వాళ్ళు ఎంత పెద్ద నాయకులైనా కూడా. ఎందుకనంటే బై వైర్ కూడా పంపుతాయి హైకోర్టు లాంటి కేసెస్లో. వైర్ పంపినా కూడా కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి అవటానికి కొన్ని గంటలు అయితే పడుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఫార్మాలిటీస్ పూర్తి అయ్యేలోగా చీకటి పడిపోతే గనక జైలు మాన్యువల్ ప్రకారం, బ్రిటిష్ జైల్ మాన్యువల్ ఇదంతా మనం ఫాలో అవుతున్నది, ఒకవేళ చీకటి పడిపోతే ముద్దాయిలను కానీ నేరస్తులు కానీ ఆ టైంలో వదలకూడదు. ఎందుకంటే అది వాళ్ళకి ప్రత్యర్థులు ప్రాణహాని తలపెట్టే ఇది అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ తెల్లారే వరకు ఉంచుతారు. తెల్లారిన తర్వాత పట్టపగలు మాత్రమే వదులుతారు. ఇలాంటి సందర్భాల్లో నిన్న విచిత్ర విచిత్రంగా ప్రవర్తించారు. ధనంజయ రెడ్డి అయితే ఆయన ఒక ఐఏఎస్ అధికారి అయ్యుండి మమ్మల్ని కావాలని వేధించడం కోసం డిలే చేస్తున్నారని మాట్లాడాడు. మరి ఆయన కోసం వచ్చిన గతంలో వైఎస్ఆర్సీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు గంటల తరబడి పొద్దున వచ్చిన వాళ్ళు చీకటి పడిపోయినా కూడా వెళ్ళలేని పరిస్థితి. ఆయన రాజా ఎక్స్ఎమ్మెల్యే రాజానగరం అతను, ఆయన కూడా చెప్పాడు, మేము ఆయన గడప దగ్గర పడిగాపులతోనే మా జీవితం వెళ్ళిపోయింది, మేము నియోజకవర్గాల్లో ఏం జక్కంపూడి రాజా చెప్పాడు. అలాంటి అనేక మందికి జరిగినాయి. తర్వాత ఈవెన్ బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి జగన్మోహన్ రెడ్డి గారు బంధువే చెప్పాడు. మరి ఆ రోజున ఆయనకి అంత మాత్రం స్పృహ లేదా? లోన కూర్చుని వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేస్ వీళ్ళు నా దగ్గరే కూర్చుంటే నియోజకవర్గంలోకి ఎప్పుడు వెళ్తారు, జనాలు కలవాలి, పనులు వాళ్ళు వచ్చిందన్న వాళ్ళ సొంత పనుల కోసం వచ్చారా, అధికారిక పనుల కోసం? జగన్మోహన్ రెడ్డి గారు కలవకుండా నీ దగ్గర పంపుతున్న విషయం నీకు తెలుసు. కనీసం నువ్వు ఒక ఐఏఎస్ అధికారి మాత్రమే, గబాలన వాళ్ళ పని చేసి డిస్పోజ్ చేయాలి కదా, హీరింగ్ ఇచ్చి నువ్వు చెయ్యి చేయకపోతే తర్వాత మాట, కనీసం నీ ముందు వాళ్ళు ఆ వింత పత్రాలు ఏమన్నా సమస్యలో చెప్పేసి వెళ్ళిపోతారు కదా. అట్లాగే జైలు మాన్యువల్ ప్రకారం వాళ్ళకి కావాల్సిన లిఖితపూర్వకమైన ఇది రావాలి కదా కోర్టు నుంచి. తర్వాత నిన్నైతే బాలాజీ గోవిందప్ప అయితే అంత మెచ్యూర్ పర్సన్, మరి ఇంత పెద్ద స్కాండల్ నడిపిన ఆయన తల గోడకేసి కొట్టుకున్నాడంటే వాళ్ళు ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు వాళ్ళు నిన్న ఆ మాట కూడా చెప్పారు, మమ్మల్ని బయటికి రానివ్వకుండా సిట్టు హైకోర్టులో లంచ్ మోషన్ మూవ్ చేయడానికి వీళ్ళు ఈ సమయాన్ని ఉపయోగించుకుంటున్నారని. వాళ్ళు అక్కడి నుంచి లిఖితపూర్వక ఆదేశాల కోసం చూస్తారు. అట్లాగే సిట్ అధికారులు ఇంత పెద్ద కుంభకోణంలో ఇంత పెద్ద నిందితులు బయటకు వెళ్తే ఇతర సహనిందితుల్ని కానీ సాక్ష్యాలను కానీ ప్రభావితం చేస్తారు, చెరిపేస్తారు, తుడిచేస్తారు అన్న భయంకి వాళ్ళు కూడా మళ్ళీ హైకోర్టులో లంచ్ మోషన్ మూవ్ చేస్తారు. ఎందుకంటే అట్లాంటి సందర్భాల్లో కింద కోర్టు ఇచ్చినా కూడా పైకోర్టులు ఈ తీవ్రతను అర్థం చేసుకుని ఇచ్చిన బెయిల్ని రద్దు చేసిన సందర్భాలు అనేక ఉన్నాయి. అట్లా వివేకానంద గారి రెడ్డి గారి కేసు కూడా బెయిల్ ఇచ్చిన తర్వాత కూడా కొద్ది రోజుల తర్వాత కూడా వెళ్ళి ప్రాణహాని ఉందని చెప్పి వాళ్ళు కనుక బయట ఉంటే అప్పుడు సిబిఐని అడిగి సుప్రీంకోర్టు తర్వాత ప్రాణహాని ఉందని వీళ్ళు కూడా చెప్పిన తర్వాత సిబిఐ అధికారులు వివేకానంద రెడ్డి గారి కేసులో భాస్కర్ రెడ్డి గారు వాళ్ళందరూ మళ్ళీ లోనకు కూడా పంపిన సందర్భం మనం చూసాం. కాబట్టి ఈ కేసులో ఉన్న తీవ్రత దృష్ట్యా వాళ్ళు ఒక రకమైనటువంటి భయంతో బతుకుతున్నారు. అసలు ఈ కేసు నిజంగా కనుక వాళ్ళందరికీ బెయిల్ వస్తే విచారణ అయ్యే లోపల వీళ్ళందరూ క్షేమంగా ఉంటారా అనేది చాలా అనుమానాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా చాలా మందికి ఈ కేసులో తీవ్రతను చూసిన తర్వాత వాళ్ళలో కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇందులో గనక ప్రధానమైన వ్యక్తుల్ని ఏదో రూపంలో గనక వీళ్ళు హాని తలపెట్టే అవకాశం ఉంది. అందువల్ల వీళ్ళు బయటకు వచ్చినా సరే వీళ్ళకి సరైన భద్రత ఏర్పాట్లు ఇవ్వాలనే అంశం కూడా సిట్ కూడా రేపు పిటిషన్ వేయాల్సిన అవకాశం ఉంది. గతంలో కొన్ని కేసుల దృష్ట్యా తర్వాత వీళ్ళు మా ముందు ఇచ్చిన వాంగ్మూలం కూడా మాకు ప్రాణహాని ఉందని అందరూ చెప్పారు. నిజాలు చెప్తే అయినా ఇంతవరకు మాకు చెప్పిన నిజాల మేరకు కూడా రేపు వీళ్ళు విచారణ రాక ఉండనిస్తారా లేదా అనే అనుమానాలు మాకు కూడా ఉన్నాయని సిట్ ఇంకో పిటిషన్ వేసినప్పుడు సహజంగా వాళ్ళకి భద్రత ఒక ప్రత్యేకమైన ఇది ఇస్తారు కూడా. అది ఒక రకంగా మంచిది కూడా వాళ్ళకు కూడా, ఎందుకంటే ఎవరి ప్రాణమైనా ప్రాణమే. ఇప్పుడు ఒకప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి అత్యంత అంతరంగికులు కావచ్చు, ఆ పని తీరిపోయింది, వాళ్ళ ఆ డబ్బులు వసూలు అయిపోయినాయి, ఛానల్ అయిపోయినాయి. ఇప్పుడు అవన్నీ కూడా వివాదాల్లో ఇరుక్కుని ఇప్పుడు కేసుల రూపంలో బయటకు వస్తున్నాయి. కాబట్టి డబ్బులు వాళ్ళకి చేరిన తర్వాత వ్యక్తులతో వాళ్ళకేం పని? ఇప్పుడైనా డాన్లు ఎలా ఉంటారు మన సినిమాల్లో చూస్తాం కదా, వాళ్ళ పని అయిపోయి చేసిన వ్యక్తిని షూట్ చేసేస్తారు, ఎందుకంటే వాడి సాక్ష్యంగా మిగలవద్దని. పని అయితే చేసి వస్తా అని బాస్ అని చెప్తాడు వాడు. చెప్పగానే వీడేం చేస్తాడు, డెన్లో ఉండే విలన్ను టక్ టక్ మని కాల్ చేస్తాడు. మనం అనుకుంటాం ఏంటి ఇంత మానవత్వం లేకుండా కాల్ చేస్తాడని. మానవత్వం ఆడికి భయం ఏంటంటే వాడు బయట ఉన్నాడు అంటే రేపు ఏదో ఒక సందర్భంలో దొరికినప్పుడు నా వాస్తవాలన్నీ బయటకు వస్తాయి. ఆడు సక్సెస్ఫుల్గా మర్డర్ చేసి సక్సెస్ఫుల్గా మర్డర్ గురి అవుతాడు. అట్లాంటి అంటే ఒక భయానకమైనటువంటి కుట్రలో వీళ్ళు ఇరుక్కుపోయారు, కుంభకోణంలో ఇరుక్కున్నారు. కానీ వాళ్ళకి తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది. గతంలో కూడా ఇట్లా కొన్నిసార్లు ఇట్లాంటి పెద్ద పెద్ద కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు మేము తెలవక సరే చేసి ఇరుక్కున్నామని బాధపడిన సందర్భాలు ఉన్నాయి. ప్రాణాలు పోగొట్టుకున్న చెప్పి మరి వాళ్ళు చెప్పిన తర్వాత అదే జరిగింది, మేము ఎంతో కాలం ఉండము మమ్మల్ని ఉంచరు అని. అట్లాగే ఇప్పుడు మరి వీళ్ళు కూడా ఆ ఫ్రస్ట్రేషన్ నిన్న కనపడుతుంది, జైల్లో గోడకేసి కొట్టుకోవటం, వీళ్ళేమో ఇంకా మమ్మల్ని వదలరేంటని. కొన్ని గంటలు మిమ్మల్ని ఒక 2 గంటలు ఎక్కువ ఉంచితే వచ్చే లాభం ఏముంది జైలు అధికారులకి? అంతే కదమ్మా. ఇప్పుడు వాళ్ళు కొన్ని నిబంధనలకి ఖచ్చితంగా పాటించి తీరాలి నిబంధన, లేకపోతే కనుక ఆ ప్రాసెస్ కనుక కరెక్ట్గా జరగకపోతే రేపు జైలర్ సస్పెండ్ అవుతాడు. అక్కడి నుంచి ఆదేశాలు రాకుండానే ఒక్కోసారి జ్యుడిషియల్గా ఇట్టాగే జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నారు, వీళ్ళు లంచ్ మోషన్ మూవ్ చేసినప్పుడు లంచ్ మోషన్ యాక్సెప్ట్ చేసి Cancel the bail and continue అని అనొచ్చు టిల్ ఫర్దర్ ఆర్డర్స్ అని, మళ్ళీ మేము ఆదేశాలు ఇచ్చేవరకు అని. లేదు బెయిల్ రద్దు చేసామని కూడా చెప్పొచ్చు. అందువల్ల వాళ్ళు వేసి చూస్తారు ఖచ్చితంగా. లిఖితపూర్వకం ఆదేశాలు వచ్చి ఫైల్ చేసేసిన తర్వాత అప్పుడు వాళ్ళకేమీ అవ్వదు. ఒకవేళ తర్వాత క్యాన్సిల్ అయినా కూడా ఆల్రెడీ మాకు కింద కోర్టు నుంచి మాకు వచ్చిన ఆదేశాల మేరకు విడుదల చేసామని చెప్పుకోవచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు కూడా.